సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రి అన్నా క్యాంటీన్ వద్ద తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మజ్జి రాంబాబు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో సుమారు 500 మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ఆదిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మజ్జి రాంబాబుతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం అన్నా క్యాంటీన్లో పేదలకు అన్నప్రసాదాలు వడ్డించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితాల్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి అని, ఈ సందర్భంగా సమాజానికి పేదలకు ఉపయోగపడేలా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని పిలుపునిచ్చారు. పుట్టినరోజు సందర్భంగా మజ్జి రాంబాబు చేపట్టిన కార్యక్రమాన్ని అభినందించారు. మజ్జి రాంబాబు మాట్లాడుతూ తన పుట్టినరోజును పేదల మధ్య నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. పేదలకు అన్నదానం చేయడం తనకు మహదానందాన్ని కలిగించిందన్నారు. శెట్టిబలిజ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, కాశీ నవీన్ కుమార్, వర్రే శ్రీనివాస్, నక్కా చిట్టిబాబు, బుడ్డిగ రాధ, ఉప్పలూరి జానకి రామయ్య, మాలే విజయలక్ష్మి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఉపాధ్యక్షులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మజ్జి రాంబాబు గారి ఒక పుట్టినరోజు వేడుకలు ఏదైతే పేదవాడికి 3 పూటల తక్కువ ధరకి కేవలం 5 రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనం ఏదైతే పెట్టాలని 2014-19లోని ప్రారంభించుకున్న అన్నా క్యాంటీన్ గత 5 సంవత్సరాలు మూసేశారు. మరలా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రారంభించుకున్నాం. అక్కడ ఆయన ఒక పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజున వితరణ ఆయన పేరు మీద ఇవ్వడం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీలో ఎంతో క్రమశిక్షణతో, ఒక అంకిత భావంతో కార్యకర్తలందరినీ కూడా అనుసంధానం చేసుకుంటూ ఈరోజు ఒక నాయకుడిగా ఎదగడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆయనకు ఒక మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలని, ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని, సామాజిక వర్గం కూడా బీసీ కులానికి చెందిన వ్యక్తిగా, ఒక తూర్పు కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తిగా ఆ సామాజిక వర్గానికి కూడా ఇచ్చిన అవకాశాన్ని రాజకీయ పరంగా ఓ పక్కన పార్టీకి, మరో పక్కన సామాజిక వర్గానికి, బీసీ కులాలకు కూడా న్యాయం చేసే విధంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాం.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేయడం మాకు ఎంతో ఆనందదాయకం. అలాగే పార్టీ అతిరథ మహారథులు, పెద్దలు, అలా మహిళా నాయకురాలు, కుటుంబ సభ్యులు అందరి మధ్య ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ అన్నా క్యాంటీన్ దగ్గర పెట్టడానికి కారణం ఏంటంటే, గత 5 సంవత్సరాలు గత ప్రభుత్వం గాలికి వదిలేసిన ఈ కార్యక్రమాన్ని పేదవాడికి 5 రూపాయలకే పెట్టాలన్న చంద్రబాబు నాయుడు గారు సదుద్దేశాన్ని వాళ్ళు గంగలో కలిపేశారు. దానికి ప్రత్యామ్నాయంగా గత గవర్నమెంట్లో కూడా ఆదిరెడ్డి వాసు గారు సొంత ఖర్చులతో డైలీ 2 లక్షల రూపాయలతోటి ఇక్కడ, అలాగే అన్ని సెంటర్లో కూడా డీలక్స్ సెంటరు, అలాగే మన RTC complex centre, Swami theatre సెంటర్లో కూడా ఈ గోకారం బస్ స్టాండ్ దగ్గర కూడా ఈ మొబైల్ క్యాంటీన్ కింద పెట్టి భోజనాలన్నీ పెట్టడం ఆయన సొంత ఖర్చులతోటి పేద ప్రజలకి 5 రూపాయలకే భోజనం పెట్టకుండా ఉన్న ఆ దుస్థితి నుంచి బయటికి రావాలని చెప్పి వాళ్ళకి సిగ్గొచ్చేలాగా డబ్బు ఖర్చు అయినా పర్వాలేదని మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నా పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది.